హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనము ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేసుకోవడానికి టైం కుదరదు కదండి. నేనైతే ఇట్లా ఫైవ్ సిక్స్ డేస్ వరకు నేను పాల మీద మీగడ తీసి పక్క పెట్టినానండి. ఫ్రిడ్జ్లో పాలు పెడితే, పాలు వేడి చేసి పక్కకు పెడితే పైన అట్ట వస్తుంది కదా, అది తీసి ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అండి. ఇది నేను ఏ విధంగా అయితే చేసి చూపిస్తున్నానో చూడండి. ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలండి. అది చిన్న దాంట్లో పెడితే పొంగుతుంది పొయ్యి మీద పెడితే. స్టవ్ అంటు పెట్టుకొని ఇది మొత్తం ఒక పెద్ద గిన్నెలో పెట్టేసుకొని మంట కొంచెం సిమ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని గరం పెట్టాలండి. గరం పెడుతుండే అట్లా కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. చూడండి, ఆవిరి వచ్చింది, వేడవుతుంది. ఒక టూ త్రీ టైమ్స్ అట్లా కలుపుతూ ఉంటూ మనం వేరే పని కూడా చేసుకోవచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి అంతే, అంతకు మించి ఎక్కువ ఏం పట్టదు. కొంచెం సిమ్లో పెట్టుకోవాలి మంట. కల్తీ లేకుండా బయట మనం తీసుకొచ్చి ఇంట్లో మనం పిల్లలకు పెడితే అది అసలు ఎట్లా అంటే డాల్డా కలుపుతున్నారు నెయ్యిలా, కరెక్ట్గా ఉండట్లేదండి. అది ఏది తిన్నా కానీ పాయిజన్ కిందకే వచ్చినట్టే అనిపిస్తుంది ఏది తిన్నా. అందు గురించి అని చెప్పేసి మీకు టైం లేకపోయినా కానీ అది పొయ్యి మీద పెట్టేసి వేరే పని కూడా చేసుకోవచ్చండి. చూడండి, నెయ్యి కొంచెం కొంచెం పైకి కనిపిస్తుంది. ఒక టెన్ మినిట్స్ అయిపో అయితే అయిపోతుందండి. చూడండి, వచ్చేసింది నెయ్యి. అది ఎందుకు నెయ్యేనండి. ఒక జాలి తీసుకొని దాంట్లో వడకట్టేస్తే సరిపోతుందండి. అయిపోయినట్టు వచ్చేసింది పైకి నెయ్యి. ప్యూర్ నెయ్యి మనం ఇంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ చేసుకోవచ్చండి. మిక్సీ లేకుండా, చిలకడం చిలకడం కూడా అవసరం లేకుండా ఇది మనం పాల మీద మీగడతో ఒక హాఫ్ అన్ అవర్లో ప్యూర్ నెయ్యి రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడున్న కల్తీ కాలంలో ఎంత ఏది తీసుకున్నా ఏం తిన్నా కానీ కల్తీ కల్తీ కల్తీ. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకు తినిపిస్తే ఎంత బాగుంటుందండి. చూడండి, స్మెల్ కూడా సూపర్ వస్తుంది. చూడండి, ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్కి మనం ఈ మాత్రం కూడా పావు కేజీలో సగం అవుతుందండి అది. చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని మళ్ళీ గరం పెట్టడము, పక్కకు పెట్టడము అది ఇది అనేది ఏమి ఉండదండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను చేసిన ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, చూడండి ఇంత ప్యూర్. Thank you అండి.